ఎమ్మెల్సీ గ్రాడ్యుయేట్ ఎన్నికలు ఇప్పుడు రసవత్తరంగా జరుగుతున్నాయి. anjireddy వర్సెస్ నరేంద్ర రెడ్డి, అలాగే మిగతా క్యాండిడేట్లు కూడా ఉన్నారు. సో ఇటు భారతీయ జనతా పార్టీ నుంచి anjireddy ప్రచారంలో దూసుకోబోతున్నారు. తర్వాత ఆ కొందరు కాల్స్ చేయడం లాంటివి ఇట్లాంటివి అనేకంగా జరుగుతున్నాయి. సో congress వర్సెస్ bjp అన్నట్టు కొనసాగుతుంది. బీఆర్ఎస్ మాత్రం నామమాత్రపు అభ్యర్థిని కూడా నిలబెట్టలేకపోయింది. సో నిజామాబాద్, ఆదిలాబాద్, మెదక్, కరీంనగర్ గ్రాడ్యుయేట్ గ్రాడ్యుయేట్ ఎన్నికల్లో, ఎమ్మెల్సీ ఎన్నికల్లో ఈసారి పట్టం కట్టేది ఎవరికి? మరి ఎవరి పాత్ర ఎంతవరకు ఉంది? జనాలు ఎవరికి జేజేలు కొడుతున్నారు? సో ఇప్పుడు ప్రతి ఎలక్షన్స్ లలో టెలికాలర్స్ అంటే వాళ్ళు కాల్ చేసి సో అండ్ సో అభ్యర్థికి ఓటేయమని చెప్పేసి అంటారు. సో ఇక్కడ మనకి విచిత్రమైన సంఘటన ఏం జరిగిందంటే, నిన్న ఒక కాల్ అనేది వైరల్ అవుతుంది. ఒకసారి విందాం, అసలు ఏం కాల్, ఆ రికార్డింగ్ ఏందనేది ఒకసారి విందాం.
సార్, congress ఎమ్మెల్సీ అభ్యర్థి అయిన doctor V Narender Reddy sir office నుండి మా- మాట్లాడుతున్నామండి.
సో నరేందర్ రెడ్డి గారి ఆఫీస్ నుంచి.
చెప్పండి.
సార్, ఫిబ్రవరి ట్వంటీ సెవెంత్ రోజు జరిగే పోలింగ్ లో doctor V Narender Reddy sir గారికి మొదటి ప్రాధాన్యత ఇవ్వవలసిందిగా కోరుతున్నాం సార్.
లేదమ్మా, ఆయన ఓటమి కోసం మేము ప్రయత్నం చేస్తున్నాం.
సార్, ఎందుకు సార్?
వారు కేవలం వారి వారిది కాలేజీ ఉన్నది కదా,
Yes sir.
ఏం కాలేజీ?
Alphores junior college.
ఆ అందులోనే మా కూతురు చదివింది. మా కూతుర్ని చదివినప్పుడు సార్కు ఏదన్నా రిక్వెస్ట్ అంటే మా పాపను బ్రాంచ్ చేంజ్ చేయడానికి దానికోసం అని నాలుగు సార్లు వస్తే ఒకసారి కూడా సార్ అపాయింట్మెంట్ ఇవ్వలే.
Okay.
Sir ఛాంబర్లకు మమ్మల్ని రానియలే. ఏ పేద విద్యార్థికి ఆయన ఎప్పుడు పది రూపాయలు డిస్కౌంట్ ఇవ్వలే.
సో ఇదొకటి ఇప్పుడు ఎమ్మెల్సీ ఎన్నికల్లో ఇది హాట్ టాపిక్ గా మారడం అనేది జరిగింది. వాళ్ళ టీం నరేందర్ రెడ్డి గారి ఆఫీస్ నుంచి ఫోన్ చేయడం, వాళ్ళు మా పాప విషయంలో దాదాపుగా నాలుగైదు సార్లు కలవాలనుకున్నాం, అట్లాగే పేద విద్యార్థులకు కూడా తను ఎప్పుడు కూడా హెల్ప్ చేయాలి అని చెప్పేసి ఈ వార్త అయితే వైరల్ అవుతుంది. మరి ఇది ఎంతవరకు నిజం ఏందనేది చూడాల్సిన విషయం. సో మొత్తానికి గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ ఎన్నికల్లో గెలుపు ఎవరిదని మీరు భావిస్తున్నారు అనేది మీ అభిప్రాయాల కింద కామెంట్ రూపంలో తెలియజేయండి. చూస్తూనే ఉండండి Telangana Velugu.